శివాయ నమ శివాయ. ఓం శివాయ నమ శివాయ. ఓం శివాయ శంకర. ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ. ఓం శివాయ నమ శివాయ. ఓం శివాయ శంకర. ఓం శివాయ శంకర. ఓం శివాయ శంకర. ఓం శివాయ శంకర.
మహదేవ
సాంబ సదా శివ మహదేవ.
మహదేవ
హర హర శంభో మహదేవ. ఏకాదశ పరిక్రమణేన పరమేశ్వర అర్పణమస్తు, ఉమారామేశ్వర అర్పణమస్తు. రండి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే సుద్రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
సమస్తమంగళాని భవంతు, నిత్యమంగళాని భవంతు. శ్రీ ఉమారామేశ్వర స్వామిని నమః. ప్రదోషకాల సాయంకాల సాక్షాత్ ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం ఆచమనం సమర్పయామి. హర హర మహాదేవ హర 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 మహాదేవ శంభో శంకర.
కార్యక్రమం మనం పెట్టుకున్నాం. ఈ 11 ప్రదక్షిణాల వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముందర ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ కూడా భగవంతుడికి మనం ఎంత గొప్పదైనటువంటి పళ్ళు ఫలాలు పుష్పాలు ఇచ్చినప్పటికీ కూడా ఇవ్వలేము, రుణం తీర్చుకోలేము. స్వామి నుంచి వచ్చిందే కదా. కాబట్టి ఈ ప్రదక్షిణ, ప్రదక్షిణ, ప్ర అంటేనే ఉత్తమమైనటువంటిది, చాలా గొప్పదైనటువంటిది, విశిష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది అని అర్థం. ప్ర అనేటువంటి అక్షరం యొక్క ధాతువు యొక్క లక్షణం కాబట్టి దాని అర్థం. కాబట్టి ఉత్తమమైనటువంటి దక్షిణ స్వామివారికి సమర్పించేటువంటి మన ఫలం ఏదైతే ఉందో అదే మనం మన మహానుభావ మేమేం చేయలేము, ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తాం, పరిక్రమణం అంటాం. ఈ ప్రదక్షిణం వల్లే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా గొప్పదైనటువంటిది. ఏకాదశ రుద్రుల్ని పురస్కరించుకుని అందులోనూ మానవుని యొక్క కోరికలు తీర్చేటువంటి రూపంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క విశిష్టమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రముఖమైనటువంటి ఆలయం ఆచంటగా మనకి చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే మనం అనేక రకాలైనటువంటి కథలు వింటున్నాం, ఇతిహాస పురాణాలు. మనకి మూడు రకాలైనటువంటి భక్తులు మూడు విధాలుగా వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకున్నారు. కామికాని వాడి మోక్షకామికాడు అని కామముతోటి ప్రేరణ చెందుతూనే మోక్షకామ్యము కూడా జరిగినటువంటి వాడై మోక్షాన్ని పొందాడు వడయనంబి అనేటువంటి వాడు. కాబట్టి పుష్ప సుందరి అనేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ విధంగా మోక్షాన్ని పొందడానికి విశేషమైనటువంటి స్థితి అంటే కోరికతోటి కామము అంటే కామ్యము, కామము కామముతోటి కామ్యము మోక్షం పొందాలనే కామ్యంతో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొంది మోక్షాన్ని పొంది ఉత్కృష్టమైనటువంటి ఆలయంగా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి అటువంటి ఉత్కృష్టమైనటువంటి ఆలయంలో మనం 11 ప్రదక్షిణాలు చేస్తున్నాం. విధిగా ప్రతి సోమవారం సాయంత్రం 6 గంటల కల్లా చక్కగా మనం ప్రదక్షిణం చేస్తాం, భగవద్ అనుగ్రహాన్ని పొందుతాం. ఈ పుణ్యఫలాన్ని అందరికీ కూడా పంచిపెట్టే ప్రయత్నంలో అందరినీ ఇందులో భాగస్వాములు చేద్దాం. మనకి లోకంలో సంక్రాంతి తెలుగు నేల చాలా అద్భుతమైనటువంటి పండగగా, చాలా గొప్పదైనటువంటి పండగ, అందుకే పెద్ద పండుగ అని కూడా అంటూ ఉంటారు. అంటే పెద్దల పండుగ, పెద్ద పండుగ. ఈ పెద్దల పండుగ విషయంలో అనేక రకాలైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏ రోజు అనేటువంటి సంశయాత్మకత ప్రజల్లో ఎక్కువగా ఉన్నది. అయితే ఇక్కడ కారణం ఏమిటయ్యా అంటే కొన్ని పంచాంగాల్లో పూర్వ గణితంలోనూ దృగ్గణితం అనేటువంటి రెండు విభేదాలు ఉండడం కారణంగా పూర్వగణితంలో 14వ తారీఖు భోగిగా, 15వ తారీఖుకు సంక్రమణంగా చెప్పబడింది. అంటే రాత్రి కాలంలో సంక్రమణం వచ్చింది అనేటువంటి భావన. కానీ దృగ్గణితంలో యథాతథంగా ఖచ్చితంగా 14వ తారీఖు సాయంత్రకాలంలో అపరాహ్న కాల సమయంలో 13వ తారీఖు భోగి, 14వ తారీఖు సంక్రాంతి, 15వ తారీఖు సహజంగా డేట్ల ప్రకారం కూడా అలాగే ఎప్పుడు వస్తూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మార్పు గల కారణం ఏమిటి అంటే పూర్వగణితంలో రాత్రి 9:27 సంక్రమణం అయింది కాబట్టి రాత్రి కాలంలో ప్రవేశించిన కారణంగా మర్నాడు చేయాలి అనేటువంటి ఒక ధర్మసింధు నిర్ణయ ప్రకారం వారు ఆ విధంగా ఆ లెక్కలో చెప్పారు. కానీ దృగ్గణితము సూర్య సిద్ధాంత ప్రకారంగా 14వ తారీఖు అపరాహ్న కాలంలో 3:07 మాత్రమే సంక్రమణం జరుగుతుంది. కాబట్టి పగటి కాలంలో సంక్రమణం జరిగిన కారణంగా ఖచ్చితంగా 14వ తారీఖు మాత్రమే పెద్దలకి బియ్యం ఇచ్చుకునేటువంటి కార్యక్రమం అయితేనేమి, తర్పణాది కార్యక్రమాలు అయితేనేమి పండుగగా చెప్పుకునేటువంటిది 14వ తారీఖు. 13 భోగి, 14 సంక్రమణం సంక్రాంతి, 15 కనుమగాను ముక్కను 16గాను జరుపుకోవడం ఎంతవరకైనా ధర్మంగానే చూస్తుంది. కాబట్టి అలా చేయడం వల్ల మాత్రమే ధర్మౌచిత్యంగా ఉంటుంది. యథార్థమైనటువంటి లెక్కల ప్రకారం ఆ విధంగానే జరుగుతుంది.
రామేశ్వర స్వామి ఆలయంలో నాలుగవ సోమవారం ప్రదక్షిణం దిగ్విజయంగా జరిగింది. దీనివల్ల చాలా ఆనందంగానే ఉంది, చాలా సంతోషంగా కూడా ఉందండి. స్వామిని అలా సేవించుకోవడం నిజంగానే మన ఈ ఊళ్ళో పుట్టడం, స్వామివారిని సేవించుకోవడం మనకి ఎన్నో జన్మ తరాలు చూసినా తరిగినా అదృష్టంగా భావిస్తాను. చాలా చోట్లకి వెళ్ళి మనం శివాలయాల్లో దర్శనం చేసుకుని ఎంతో వెయిట్ చేసి ఎంతో చేస్తాం, కానీ మన శివాలయానికి వచ్చేసరికి కొంచెం అశ్రద్ధ చేస్తాం. కానీ మన స్వామి చాలా అద్భుతంగా మనకు అందుబాటులో ఉన్న స్వామి ఇలా సేవించుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నానండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.